ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కు చిత్తశుద్ధి ఉంటే విశాఖ నుంచి పోటీ చేయాలి. ఉత్తరాంధ్ర ప్రజలు అమరావతిని ఏకైక రాజధానిగా కోరుకుంటున్నారు.
నా ఉదయపూర్వక నమస్కారాలు. నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం, రేపు విశాఖపట్నంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరాంధ్ర సభ పెట్టబోతున్నారు. మరి ఈ ఉత్తరాంధ్రాని గడిచిన నాలుగు సంవత్సరాల పది మాసాల నుంచి ఏం పీకేమని అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి. రేపు నువ్వు ఇప్పుడు దాకా మూడు రాజధానుల పేరుతో డ్రామాలు ఆడుతూ ఒక రాజధాని లేకుండా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తూ ఒక నైవంచకుడు మనం చేస్తున్నారు. నీ సోదరి షర్మిల, నిజంగా నువ్వు ఈ రాష్ట్రానికి అరాచకం అని చెప్పి ఒక అరాచక పాలన సృష్టిస్తున్నావు అని చెప్పి స్వయాన నీ కుటుంబ సభ్యులు చెప్పారు. మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని, ఈ సైకో తన సైకోయిజంతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిని పూర్తిగా సర్వనాశనం చేశారు. ఉత్తరాంధ్ర అభివృద్ధి చేస్తారని చెప్పి ఏ కోసం అభివృద్ధి చేయకుండా ఉత్తరాంధ్ర సంపద మొత్తం దోచుకెళ్ళిపోయారు. ఓ పక్కన నేను హిందువులని చెప్పి నమ్మించి రాష్ట్రంలో ఓటర్ని మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి పైన త్వరలోనే స్వరూపానంద స్వామి పైన, జగన్మోహన్ రెడ్డి పైన త్వరలోనే కోర్టులో కేసు అయిపోతున్నాను. ఒక మతాన్ని అడ్డం పెట్టుకుని సిగ్గుండాలా కొడక మతంతో మాట్లాడతాం. We are proud to be Hindu. మేము హిందూ అని చెప్పుకుంటున్నాం. నీలాగా క్రైస్తవో హిందువో కానీ తేడా నువ్వు ఏ మేము మతాన్ని కించపరచట్లేదు. ఎవరు మతాన్ని గౌరవించుకుంటారు, ఒప్పుకుంటారు. కానీ ఈ ముఖ్యమంత్రి గారు తన మతాన్ని కూడా చెప్పుకోలేని ఒక దౌర్భాగ్యం ముఖ్యమంత్రి. ఇవాళ హిందూ ఓట్ల కోసం స్వరూపానంద స్వామితో గోదావరిలో స్నానం చేయించి నేను హిందూ ప్రొజెక్ట్ చేసి హిందూ మనోభావాలు దెబ్బతీస్తున్న దొంగ స్వామి స్వరూపం మనం చేస్తాను. కేవలం తనకి హిందూ అని చెప్పడం కోసం భీమిలిలో పదిహేను ఎకరాలు భూమి నజరానాగా ఇచ్చారు అతి చౌకదారు. ఈ రోజు ఈ ముఖ్యమంత్రి గారు కలెక్టర్ తాకట్టు పెడతారు, రైతు తాకట్టు పెడతారు, ఎంఆర్ఓ తాకట్టు పెడతారు, పార్టీ తాకట్టు పెడతారు, అన్ని తాకట్టు పెడతారు. కానీ ప్రభుత్వ భూములు మాత్రం దానం చేస్తారు ఒక దొంగ స్వామి. నిజంగా శారదా పీఠం అది పీఠాన్ని అడుగుతున్నాను, నాకు గుర్తింపు ఉందని అడుగుతున్నాను. మన అయోధ్య రామ మందిర ప్రతిష్టకి ఎందుకు పెళ్ళి అడుగుతాను. ఇది ఒక పనికి మాలిన పీఠం మనం చేస్తాను. కేవలం అది వైఎస్ఆర్సీపీ అడ్డ.
మనీ ట్రాన్సాక్షన్స్ కి, సెటిల్మెంట్స్ కి అడ్డాగా మారింది. ఎవరో ఇద్దరు ముఖ్యమంత్రులు వచ్చేస్తే అది పీఠం అయిపోదు. నిజంగా నీకు దమ్ముంటే నేను పీఠాలు తీసుకొస్తాను, ఒక కార్యక్రమం పెడతాను, నువ్వు వాళ్ళతో పోటీకి రాగలని అడుగుతున్నాను. నేను ఒకటే చెప్తాను, మీ పని మీరు చేసుకోండి. దయచేసి రాజకీయ దూరాన్ని ట్రై చేస్తే మాత్రం తెలుగు శక్తి ఊరుకోదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవుడు అని చెప్పి తన సోదరు షర్మిల చెప్పింది. ఈ రోజు వరకు దాని గురించి స్పందన లేదు. మాట్లాడితే నాయకులు ఏదో షర్మిల తిడతారు. షర్మిల ఏం చేసింది తప్పని. నిజంగా షర్మిల ఆంధ్రప్రదేశ్ కోసం, ప్రజల కోసం, ప్రత్యేక హోదా కోసం పోరాడుతుంది. నీలాగా మాయమాయ చెప్పలే. ఈరోజు నీ కేసులకు భయపడి ఈ రాష్ట్రం తిరిగి తగలబెట్టాం. ముఖ్యంగా ఉత్తరాంధ్ర స్టీల్ ప్లాంట్ తలముఖం. అసలు స్టీల్ ప్లాంట్ లేకపోతే వైజాగ్ లేదు, ఈ ప్రాంతం అభివృద్ధి లేదు. ఒక స్టీల్ ప్లాంట్తో ఒకసారి పేరు వచ్చింది. అలాంటి స్టీల్ ప్లాంట్ని ఈరోజు ప్రైవేటీకరణ చేస్తుంటే ఏమీ మాట్లాడకుండా డ్రామాలు ఆడుతున్నాం. రేపు ఉత్తరాంధ్రలో వస్తున్నావు కాబట్టి ఏం అభివృద్ధి చేస్తావో చెప్పగల అడుగుతున్నాను. అండ్ ఇంకొకటి, నువ్వు ఉత్తరాంధ్ర అంటే నాకు బాగా ప్రేమ అంటున్నావు కదా, నీకు దమ్ముంటే ఉత్తరాంధ్రలో పోటీ చేసి దమ్ము నీకు ఉందని అడుగుతున్నాను. మాట్లాడితే ఏదో రాయలసీమ సింహం తొక్క తోటకూర అంటావు కదా, ఉత్తరాంధ్రలో ఎక్కడైనా పోటీ చేయగలను అడుగుతాను. ఈరోజు ఆ దమ్ము లేదు కాబట్టి మాట్లాడుతున్నాం. నిజంగా రేపు నాతో ముఖాముఖి, రేపు నీ బహిరంగ సభకే నేను వస్తాను, నాతో నువ్వు చర్చకు రాగలను అడుగుతున్నాను. అరగంట సేపే, నేనేమి దౌర్జన్యం చేయం, శాంతియుతంగానే నువ్వు రాగలవు అడుగుతున్నాను, పిలుపు ఇవ్వగలవు అడుగుతున్నాను. నీ పిలుపు కోసం వెయిట్ చేస్తాను. ఈ రోజు మీ నాయకులు అందరూ చీకొడుతున్నారు, నీ పార్టీ మొత్తం ఖాళీ కాబోతుంది. ఈ రోజు ఏమి చేయలేక మొన్నే నిన్న కాక మొన్న తిరుపతిలో ఒక సమిట్లో యాభై ఆరు నెలలు చేశాను, ప్రజలు దిగిపోమని దిగిపోతారు. ప్రజలు దిగిపోమని ఈ రోజు కాదు, ఎప్పుడు నుంచి దిగిపో దిగిపో అటు అంగన్వాడీ టీచర్లు, అమరావతి రైతులు, మహిళలు, యువత మొత్తం అందరూ మాకు ఈ సైకో వద్దు అని చెప్పి అంటున్నారు. కానీ నువ్వే సిగ్గు లేకుండా పదవి పట్టి ఆడావు. ఈ రోజు నీ టైం అయిపోయింది, ఓడిపోతావు అని నీకు అర్థమైంది. అందువల్ల నేను నాడు చెప్పాను, నేడు చెప్తాను, రేపు చెప్తాను. ఒకే మాట, ఒకే పాట, ఒకే బాట తప్ప నీలాగా మాట తప్పను, మనం తప్పను. నీ పైనే పోటీ చేస్తాం. నీకు నిజంగా దమ్ముంటే నా పైన చేయి, నువ్వు నేను చూసుకుందాం. నువ్వు రాయలసీమ సింహం, రాయలసీమ పిల్ల తేలిపోతుంది. అందువల్ల నీకు నువ్వు పిల్లలు ఒప్పుకో, నీ పులివెందులే వచ్చి పోటీ చేస్తాను, ఆంధ్రప్రదేశ్ గౌరవం కాపాడతాను తెలుగు జాతి కోసం. ఇవాళ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కలిక ఈ రాష్ట్రం కోసం, ప్రజల ప్రజల కోసం ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటాం. ఈ జగన్మోహన్ రెడ్డి తరిమి కొడతాను. అసలు నువ్వు నిజంగా దమ్ముంటే రేపు ఉత్తరాంధ్ర సభలో నన్ను పిలువు, నేను రెడీగా ఉన్నాను, చేసుకుందాం, నువ్వా నేనా. జై హింద్.
రాజకీయాల్లో ఆటుపోట్లు ఎదురైనప్పటికీ ముందుకెళ్లాలని జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ తెలిపారు. టీడీపీలో పొత్తులో భాగంగా మూడో వంతు సీట్లు తీసుకుంటామని పార్టీ నేతలకు పార్టీ ఇచ్చారు.
నా వ్యక్తిత్వం చూపించడానికి మీకు తెలియజేస్తాను నేను.
వారికి ఒకటే చెప్పాను, నేను బైబిల్ సూక్తిని చాలా చిన్నప్పుడు నాకు ఇమాన్యుయల్ టీచర్ అని ఆవిడ చెప్పిన మాట నాకు గుర్తుండిపోయింది. నన్ను చాలా దగ్గర తీసుకున్నారు ఆవిడ. ఆవిడ చనిపోయారు, స్వ మన స్వర్గస్థులయ్యారు చాలా కాలం క్రితం. తనను తను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అనే ఒక్క వాక్యం నాకు మహావాక్యం అయిపోయింది. ఒక్కోసారి అదే నాకు శాపం కూడా అయిపోయింది. నేను ఎప్పుడు తగ్గించుకుంటాను, సహాయం చేసి కూడా తగ్గించుకుంటాను. అది నాకు బైబుల్ తాలూకు బైబుల్ తాలూకు ఆ ఉద్భవ ఆ మహావాక్యం ఒకసారి నన్ను తగ్గించేస్తుంది. నేనేమనుకుంటానంటే, నేను భగవంతుడి వాక్యాన్ని నేను విన్నాను, చూసే వాళ్ళకి అది మరీ నన్ను నేను చంపేసుకున్నట్టుగా ఉంది, తగ్గించేసుకున్నట్టుగా ఉంది అని నేను ఒకసారి అనుకున్నప్పుడు ఎప్పుడు నాకు భగవంతుడు అండగా ఉన్నాడు. దాన్ని క్రైస్తని పిలవండి, అల్లా అని పిలవండి, లేదంటే ఈశ్వరుని పిలవండి, రామ అని పిలవండి, జగన్మాత అని పిలవండి, ఆ సుప్రీం ఫోర్స్కి అది నిరాకారం. ఆ భగవతత్వం నన్ను ఎప్పుడు కాపాడింది. ఈ ఈ మాట ఎందుకు నేను ఉటంకిస్తున్నానంటే, నిన్న మండపేట, ఇది ప్రత్యేకించి ఎన్నికలకు సంబంధించిన విషయం కాబట్టి మీకు చెప్తా ఉన్నా. మండపేట నుంచి మన నాయకులు చాలామంది వచ్చారు, వచ్చి చాలా బాధపడిపోతూ ఉన్నారు. మనం పొత్తులో ఉండి మన చంద్రబాబు గారు ఇట్లా అనౌన్స్ చేశారు మండపేట సీటు మనకి చెప్పాలి కదా అది ఇది అని అంటే, ఖచ్చితంగా అది సరైన విధానంలో చెప్పలేదు, ఖచ్చితంగా దాంతో మీకు ఏకీపిస్తున్నాను. చాలా ఇబ్బంది పడ్డారు అందరూ. మనకి మండపేట లాంటి నియోజకవర్గంలో పోయినసారి ఒక ఎయిటీన్ పర్సెంట్ ఓటు ఉంది. అది ఈ రోజున చాలా బలమైన twenty above twenty three twenty eight exact చెప్పండి ట్వంటీ ఎయిట్ దాదాపు ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు ఒక టెన్ పర్సెంట్ పెరిగింది పోయిన దానికి ఈసారికి. నేను నిన్న ఏం చెప్పానంటే వాళ్ళందరికీ, నేను కేవలం ఒక నియోజకవర్గాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడితే నేను నియోజకవర్గపు సంబంధించిన నాయకుడిని అవుతాను. నేను బర్డ్ ఐ వ్యూ అంటే అది విహంగ వీక్షణం ఉంటుంది, లేదంటే బర్డ్ ఐ వ్యూ. ఆ బర్డ్ ఐ వ్యూ నుంచి చూస్తే తప్ప నేను రాష్ట్రాన్ని సంపూర్ణంగా చూడాలి. దాంట్లో భాగంగా ఒకసారి కొన్నిపాటి ఏరియాలో ఇబ్బంది కలగచ్చేమో, పొత్తు ధర్మం ప్రకారం అలా అనౌన్స్ చేయకుండా ఉండాల్సింది. నేను దానికి క్షమాపణ చెప్తున్నాను. ఖచ్చితంగా నెక్స్ట్ మీటింగ్లో దాని మీద వివరణ ఇచ్చి దాన్ని ఎలా సరిదిద్దాలో సరిదిద్దుతాం అని ఒక మాట ఇచ్చి పంపించాను.
అలాగే వాళ్ళు అన్నది కూడా ఏంటంటే, మన నాయకులు కూడా ఇప్పటికీ రెండు సీట్లు అనౌన్స్ చేశారు, మరి ఇది పొత్తు ధర్మమేనా నన్ను అడిగితే, చిచి అట్లా కొన్ని ప్రత్యేక పరిస్థితులు ఉంటాయి, వాళ్ళు కూడా మనం అర్థం చేసుకోవాలి కదా. నాలుగు దశాబ్దాలు సుదీర్ఘ అనుభవం ఉన్న వ్యక్తులు, ఒంటరిగా పార్టీ వాళ్ళ సొంత పార్టీ నడిపిన వ్యక్తులు, ఒక్కోసారి ఎట్లా ఉంటుందంటే పొత్తు ఆ సైజు వ్యక్తులకి ఒక ఇరుకు చొక్క మనకు అత్తారింటికి దారేదులో చెప్తూ ఉంటాం. ఒక బలమైన వ్యక్తికి సరిపోయిన కోటేస్తే కొంచెం ఇరుగ్గా ఉంటుంది కదా, టైట్గా ఉంటుంది. అలాగే ఒకసారి పొత్తు ఆ స్థాయి నాయకులకి చాలా ఇబ్బందిగా ఉంటుంది ఒక్కోసారి. కానీ వాస్తవాలు వేరుంటాయి, క్షేత్రస్థాయి పరిస్థితులు వేరుగా ఉంటాయి. అందుకని ఒక్కోసారి అనుభవం ఇటు ఒక్కోసారి గబుక్కుని ఒక మాట అన్నిస్తుంది. లోకేష్ గారు ఆ రోజు మా నాన్నగారు ముఖ్యమంత్రి ఎన్ని అన్నా కానీ ఇవన్నీ నేను ఎందుకు దాన్ని పెద్ద మనసుతో వదిలేస్తానంటే, ఒక పార్టీని మూడు దశాబ్దాలు నడిపి ముఖ్య మూడు సార్లు ముఖ్యమంత్రులుగా ఉండి అలాంటి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తులు సహజంగా గబుక్కుని ఒక మాట వచ్చేస్తుంది. దాన్ని రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని జగన్ అనే వ్యక్తి ఇంకొకసారి వస్తే రాష్ట్రం అధోగతికి పాలై పాలవుతుంది అన్న ఒక్క ఆలోచన నన్ను చాలాసార్లు రెస్పాండ్ కానివ్వకుండా చేస్తుంది. వాళ్ళు అలా మాట్లాడారు కదా, మీరు ఇలా మాట్లాడచ్చు కదా అంటే అదే కదా తేడా అని చెప్తాను నేను.
భారీ విగ్రహాలు పెడితే కడుపు నిండదు. గణతంత్ర వేడుకల్లో బీజేపీ వైసీపీపై సర్కారుపై షర్మిల విసురులు.
ఇంకా వేరే ఎవరూ అవసరం లేదు. ఈ విషయాలన్నీ ప్రజల్లోకి తీసుకువెళ్ళండి, కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. మరొక్కసారి మీ రాజశేఖర్ రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటారు. అదన్నా చేసుకుందామంటే పోలవరం కూడా తాకట్టు పెట్టారు. చంద్రబాబు గారేమో ఒక రాజధాని అని అమరావతిని అంటే, జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులని కన్ఫ్యూజ్ చేశారు. పోనీ మూడిట్లో ఏ ఒక్కటైనా అయ్యాయా అంటే ఏ ఒక్కటి కాదు. ఇప్పుడు మనం మూడా ఒకటా రాజధాని? ఒకటైనా ఉందా? ఏదీ లేదు, ఏది అర్థం కాని పరిస్థితి. మరి ఏమి సాధించుకున్నట్టు? పది సంవత్సరాలు అయిపోయింది, మనకు ప్రత్యేక హోదా లేదు, పోలవరం ప్రాజెక్టు లేదు, రాజధాని లేదు, అభివృద్ధి లేదు, అప్పులు మాత్రం మిగిలాయి. అప్పులు మాత్రం మిగిలాయి, అప్పుల కుప్పగా మార్చారు. ఇది తప్పితే మనం సాధించింది ఏమీ లేదు. కనీసం విజయవాడకు ఒక మెట్రో అయినా ఉందా? విశాఖపట్నంలో ఒక మెట్రో అయినా ఉందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మెట్రో కూడా లేదు.
సౌత్ ఇండియాలో ఎక్కడా మెట్రో లేని రాష్ట్రం లేదు, ఒక్క మన ఆంధ్రప్రదేశ్ తప్ప. ఇది అవమానంగా లేదా? మనకు రాజధాని కూడా సాధించలేకపోయామంటే ఇది అవమానం కాదా? మరి ఇప్పుడు ప్రతిపక్షంలో టీడీపీ ఉంది, పాలకపక్షంలో వైసీపీ ఉంది. మొత్తం మనకి ఎంతమంది ఎంపీలు ఉన్నారు? ఇరవై ఐదు మంది ఎంపీలు ఉన్నారు. పోనీ ఇరవై ఐదు మంది ఎంపీలు ఉన్నారు కదా, ఏమి సాధించుకొచ్చారయ్యా ఈ ఐదేళ్ళు పదేళ్ళు అంటే ఏమి సాధించుకొచ్చారు? గుండు సున్నా, ఏమీ సాధించలేదు. ఏం చేశారయ్యా అంటే బీజేపీతో దోస్తీ చేశారట. బీజేపీతో వాళ్ళ సంబంధాలేమో బాగున్నాయి, స్వలాభం కోసం ప్రజలు తాకట్టు ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టారు, స్వలాభం కోసం స్పెషల్ స్టేటస్ను తాకట్టు పెట్టారు, స్వలాభం కోసం పోలవరాన్ని తాకట్టు పెట్టారు, స్వలాభం కోసం రాజధానిని తాకట్టు పెట్టారు, మన రాష్ట్రాన్ని తాకట్టు పెట్టారు. బీజేపీకి టీడీపీ వైసీపీ బానిసలుగా మారారు. రాష్ట్ర ప్రజలను కూడా బీజేపీకి బానిసలను చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఇది ఎక్కడా లేదు, మన దేశంలో ఎక్కడా లేదు. బీజేపీ ఒక్క సీటు కూడా గెలుచుకోకుండా ఒక్క సీటు కూడా గెలుచుకోకుండా ఈరోజు అంతమంది ఎంతమంది ఎంపీలు ఉన్నారో అంతమంది ఎంపీలు మొత్తం బీజేపీకే సపోర్ట్. కానీ ఒక్క సీటు కూడా గెలుచుకోలేదు బీజేపీ పార్టీ. ఒక్క సీటు గెలుచుకోకుండానే ఈ బీజేపీ వశం, బీజేపీ కైవసం అయిపోయింది ఆంధ్రప్రదేశ్. ఇక ఏమనాలి వీళ్ళను? బానిసలు కాదు అని కా బానిసలు కాకపోతే వీళ్ళని ఏమనాలి? వీళ్ళు బానిసలు, కట్టు బానిసలు అనాలి. వీళ్ళు బానిసలు కాక ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ బానిసలను చేయాలని చూస్తున్నారు. ఇది తగదు అని మేము చెప్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ఈరోజు స్పెషల్ స్టేటస్ సాధ్యమవుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే పోలవరం సాధ్యమవుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే మళ్ళీ రాతు రాజు రైతు అవుతాడు, రుణమాఫీ సాధ్యమవుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది అన్న విషయాన్ని కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు మొత్తం అందరం కలిసి జనాలలోకి తీసుకెళ్లాల్సిన సమయం వచ్చింది. రాహుల్ గాంధీ గారు ప్రధాని మంత్రి అయిన మొట్టమొదటి సంతకమే స్పెషల్ స్టేటస్, ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఫైలు మీద పెడతానని మాట ఇచ్చారు. ఈ విషయాలన్నీ మనకు ప్రజలకు వివరించాలి. ప్రతి కార్యకర్త ఒక సైన్యంలా మారాలి. ఒక్కొక్కడు ఒక్కొక్క సైనికుడిలా అని నేను అనటం లేదు, ఒక్కొక్కరు ఒక్కొక్క సైన్యంలా మారాలి అంటున్నాను. రెండిటికి తేడా ఉంది. ఒక్కొక్కరు ఒక్కొక్క సైన్యంలా మారాలి, ఈ రాబోయే డెబ్బై రోజుల్లో ఎన్నికల వరకు కష్టపడి పనిచేద్దాం. ప్రతి ఇంటి గడప ఎక్కుదాం, ప్రతి తలుపు తడదాం, ప్రతి ఒక్కరిని కలుద్దాం, ప్రతి ఎంత మందితో వీలైతే అంతమందితో మాట్లాడదాం, ఎన్ని సంఘాలను వీలైతే అన్ని సంఘాలను టచ్ చేద్దాం. ఇది మన వాస్తవ పరిస్థితి అని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేద్దాం. మనం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసుకోకపోతే చరిత్రహీనులుగా మిగిలిపోతాం. మన భవిత, మన భవిష్యత్తు మొత్తము నాశనం అయిపోతుంది. ఇవన్నీ మనం ప్రజలకు వివరించాలి, కష్టపడి పని చేయాలి. బూత్ లెవెల్లో కూడా ఎక్కడెక్కడైతే మండల లీడర్లు ఉన్నారో, ఎక్కడెక్కడైతే ఎక్కడ ఏ లెవెల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారో, ఒక్కొక్క బూత్లో కనీసం మనకు పది మంది అయినా ఉండాలి అని గట్టిగా అనుకొని మీ మీ ఊర్లలో, మీ మీ స్థానాలలో గట్టిగా పని చేయండి. బూత్ స్ట్రెంత్ను పెంచుకోండి. కాంగ్రెస్ పార్టీ మెంబర్స్ పెరిగితే మన ఆర్మీ పెరుగుతుంది, మనం చెప్పాలనుకున్న మెసేజ్ ఇంకా క్లియర్గా పోతుంది. ఇవి ఆలోచన చేయండి. ఊరికే మెంబర్లుగా ఉండడం కాదు, మీరు ఆలోచన చేయాల్సింది.
వైసీపీ నేతలపై ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల మరోసారి తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. షర్మిల ఏదో ఆశించి జగన్ కోసం తిరిగారన్న అధికార పార్టీ నేతల వ్యాఖ్యలపై ఏపీసీసీ చీఫ్ మండిపడ్డారు.
పెడతానని మాట ఇచ్చారు. ఈ విషయాలన్నీ మనకు ప్రజలకు వివరించాలి. ప్రతి కార్యకర్త ఒక సైన్యంలా మారాలి. ఒక్కొక్కడు ఒక్కొక్క సైనికుడిలా అని నేను అనటం లేదు, ఒక్కొక్కరు ఒక్కొక్క సైన్యంలా మారాలి అంటున్నాను. రెండిటికి తేడా ఉంది. ఒక్కొక్కరు ఒక్కొక్క సైన్యంలా మారాలి. ఈ రాబోయే డెబ్బై రోజుల్లో ఎన్నికల వరకు కష్టపడి పనిచేద్దాం. ప్రతి ఇంటి గడప ఎక్కుదాం, ప్రతి తలుపు తడదాం, ప్రతి ఒక్కరిని కలుద్దాం, ప్రతి ఎంత మందితో వీలైతే అంతమందితో మాట్లాడదాం, ఎన్ని సంఘాలను వీలైతే అన్ని సంఘాలను టచ్ చేద్దాం. ఇది మన వాస్తవ పరిస్థితి అని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేద్దాం. మనం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసుకోకపోతే చరిత్రహీనులుగా మిగిలిపోతాం, మన భవిష్యత్తు మొత్తము నాశనం అయిపోతుంది. ఇవన్నీ మనం ప్రజలకు వివరించాలి, కష్టపడి పని చేయాలి. బూత్ లెవెల్లో కూడా ఎక్కడెక్కడైతే మండల లీడర్లు ఉన్నారో, ఎక్కడెక్కడైతే ఎక్కడ ఏ లెవెల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారో, ఒక్కొక్క బూత్లో కనీసం మనకు పది మంది అయినా ఉండాలి అని గట్టిగా అనుకొని మీ మీ ఊర్లలో, మీ మీ స్థానాలలో గట్టిగా పని చేయండి. బూత్ స్ట్రెంత్ను పెంచుకోండి. కాంగ్రెస్ పార్టీ మెంబర్స్ పెరిగితే మన ఆర్మీ పెరుగుతుంది, మనం చెప్పాలనుకున్న మెసేజ్ ఇంకా క్లియర్గా పోతుంది. ఇవన్నీ ఆలోచన చేయండి. ఊరికే మెంబర్లుగా ఉండడం కాదు, మీరు ఆలోచన చేయాల్సిందల్లా ఈ డెబ్బై రోజులు నేను ఎంతమందిని కదిలించగలను, ఎంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలను. ఒక్కొక్కరు ఇన్ఫ్లుయెన్సర్గా మారాలి, ఒక్కొక్కరు ఒక సైన్యంలా మారాలి. ఎంతమందిని వీలైతే అంతమంది శ్రమ వంచన లేకుండా ఈ డెబ్బై రోజులు పనిచేద్దాం. కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొస్తేనే ఆంధ్రప్రదేశ్కు భవిష్యత్తు ఉంది.
మరొకసారి మరొకసారి ఇంతమందిగా వచ్చారు. రాజశేఖర రెడ్డి బిడ్డను చూడాలి, కొత్త పీసీసీని ఆశీర్వదించాలి, కలిసి పని చేయాలి, కాంగ్రెస్ పార్టీని బలపరచాలి, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసుకోవాలి. ఇంతమందిగా తరలి వచ్చారు. మరొకసారి మరొకసారి ఎంత ఉత్సాహంగా ఇక్కడికి వచ్చారో అంతే ఉత్సాహంగా ప్రజలలోకి కూడా వెళ్ళాలి. అంతే ఉత్సాహంగా ప్రతిరోజు ప్రజల మధ్య ఉండి పని చేయాలి. ప్రతిరోజు ప్రజలకు చెప్పాల్సిన మెసేజ్ ఎలా ఒకటే, వైసీపీకి ఓటేసినా బీజేపీకే ఓటు, టీడీపీకి ఓటేసినా బీజేపీకే ఓటు, జనసేనకు ఓటేసినా బీజేపీకే ఓటు. ముగ్గురికి తేడా లేదు. ఏ మూడు పార్టీలలో ఏ పార్టీకి ఓటేసినా ఆ ఓటు పడేది మాత్రం బీజేపీ ఖాతాలో. ఇది ప్రజల్లోకి గట్టిగా తీసుకువెళ్ళాలి. బి అంటే
గణతంత్ర దినోత్సవం సందర్భంగా పురస్కరించుకుని రాజ్యసభ సభ్యులు బీజేపీ నాయకుడు నరసింహారావు ఆధ్వర్యంలో విశాఖ ఆర్కే బీచ్ లో ఫ్రీడమ్ కలర్ వాక్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ జీవీఎల్ మాట్లాడుతూ విశాఖ వాసులకు అభివృద్ధితో పాటు ఆనందాన్ని పంచాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు.
గారు గత తొమ్మిదిన్నర సంవత్సరాల్లో సుసాధ్యం చేశారు. ఈ రిపబ్లిక్ డే ఒక స్పెషల్ రిపబ్లిక్ డేగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మోదీ గారు రాకముందు దాదాపుగా యాభై ఏళ్ళు ఒకే కుటుంబం ఈ దేశంలో రాజ్యాధికారంలో ఉన్నది, ఐదు దశాబ్దాలకు పైగా. కానీ ఒక్క నరేంద్ర మోదీ గారు వారు అరవై సంవత్సరాల్లో కాంగ్రెస్ ప్రభుత్వాలు చేసినటువంటి అభివృద్ధి కంటే ఎక్కువ, కొన్ని రెట్లు ఎక్కువ, కేవలం ఎక్కువ కాదు. సామాన్య ప్రజల కనీస అవసరాల విషయానికి వస్తే అన్ని రంగాల్లో సామాన్య ప్రజలకి విపరీతమైనటువంటి ప్రజాదరణ, వారి పట్ల ఆదరణ చూపించి ప్రతి ఒక్కరి సమస్య పరిష్కరించినటువంటి నాయకులు ప్రధానమంత్రి మోదీ గారు. సో ఖచ్చితంగా ఆత్మనిర్భర భారతదేశ నిర్మాణానికి పూనుకొని ఇప్పటికే అనేక ఇందులో అనేక అనేక విజయాలు సాధించడం జరిగింది. రానున్న ఐదు సంవత్సరాల్లో రేపు జరిగే ఎన్నికల్లో మళ్ళీ మోదీ గారే ప్రధానమంత్రి అవుతారని చెప్పి ఎవరిని అపోజిషన్ లీడర్స్ నిద్రలేపడిగినా చెప్తారు. బహుశా ఆ భయంతోనే కలవరంతోనే కలవరంతోనే వాళ్ళు ఉండుంటారు. సో కాబట్టి మోదీ గారు మళ్ళీ ప్రధాని అవ్వటం, ఈసారి మూడు వందల యాభై నాలుగు వందల సీట్లకు తగ్గకుండా సొంత మెజారిటీతో మళ్ళీ ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అవ్వటం తథ్యం. ఈ దేశ అభివృద్ధి ఇక్కడితో ఆగదు. వచ్చే ఐదు సంవత్సరాల్లో ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మనం ఎదగనున్నాం. అంతేకాకుండా అంతరిక్ష రంగంలో, స్పోర్ట్స్ రంగంలో, ఏ రంగాల్లో అయితే భారతదేశానికి పెద్దగా గతంలో గుర్తింపు లేదో ఆ రంగాల్లో కూడా భారతదేశం ఒక లీడర్షిప్ పొజిషన్ సాధించుకుంటోంది నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో. మహిళా సాధికారత మోదీ గారి నాయకత్వంలో జరిగినప్పుడు జరిగినట్లుగా మరెక్కడా జరగలేదు. ఈరోజు రిపబ్లిక్ డే ఉత్సవంలో కూడా మహిళా సాధికారత, మహిళల యొక్క ప్రాధాన్యత గురించే ప్రధానంగా చాటి చెప్పనున్నారు. సో కాబట్టి రానున్న ఐదు వసంతాలు కూడా మోదీ గారి హయాంలో భారతదేశం మరింత ముందు మరింత ముందడుగు వేస్తుందంటానికి ఎక్కడా ఢోకా లేదు. ప్రజలందరూ, దేశ ప్రజలందరూ, ముఖ్యంగా యువత, నిన్న మోదీ గారు ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి ఒక్కరూ తమ ఓటు నమోదు చేసుకుని, ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా ఎలక్షన్స్లో ఓటు చేసి నరేంద్ర మోదీ గారిని మరొకసారి ప్రధాని చేయాలని ఈ సందర్భంగా కూడా మేము తెలియజేస్తున్నాం. నిన్న మోదీ గారు మాట్లాడుతూ ఒక ఒక మాట అన్నారు. నేను నేను వేరే వేరే దేశాధ్యక్షులకి, ప్రపంచ నేతలకి వారితో నేను కరచాలనం చేసినప్పుడు, షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు అది వారు నాతో ఎంతో గ ఎంతో గౌరవంగా భారతదేశ ప్రధానిగా నాకు ఆ గౌరవం ఇస్తారు. ఆ గౌరవం వెనుక నా ఒక్కడి యొక్క మరి ఇమేజ్ కాదు, నూట నలభై కోట్ల భారతీయుల సమర్థన నా వైపు ఉన్నది అన్న కారణంగానే నా ఒక్క చెయ్యిలో నూట నలభై కోట్ల మంది భారతీయుల యొక్క శక్తి ఉన్నది అని మోదీ గారు చెప్పారు. సో అటువంటి నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని బలపరిచి భారతదేశాన్ని మరింత ఔన్నత్యంగా, మరింత అభివృద్ధి చెందిన దేశంగా, మరింత ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందేలా మరి అందరూ అందరూ ముందుకు రావాలని ఈ సందర్భంగా కూడా పిలుపునిస్తూ నమస్కారం. జై హింద్, జై భారత్.